హాయ్ ఫ్రెండ్స్, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర గురించి, ఆలయ విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. bonalu అమ్మవారిని పూజించే హిందువుల పండగ. ఈ పండగ ప్రధానంగా హైదరాబాద్, సికింద్రాబాద్ మరియు తెలంగాణ రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో జరుపుకోబడుతుంది. సాధారణంగా జూలై లేక ఆగస్టులో వచ్చే ఆషాఢ మాసంలో ఈ పండుగను జరుపుకుంటారు. హైదరాబాద్లో ఉన్న సికింద్రాబాద్ ప్రాంతంలో శ్రీ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఉంది. ఈ ఆలయం దాదాపు రెండు వందల ఏళ్ల పూర్వానికి చెందిందని నమ్మకం. ప్రతిరోజు వందల మంది భక్తులు ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేస్తారు. ఈ గుడిలో మహంకాళి మాత కొలువై ఉన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బోనాల పండగ. జంట నగరాల్లో జరిగే అతి పెద్ద జాతర లస్కర్ bonalu అంగరంగ వైభవంగా జరుగుతాయి. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయానికి లక్షాదిగా భక్తులు తరలివచ్చి bonalu సమర్పిస్తారు. రాష్ట్రం నలుమూలల నుంచి సికింద్రాబాద్ బోనాలను తిలకించేందుకు, అమ్మవారిని దర్శించుకునేందుకు లక్షల మంది భక్తులు వస్తారు. సికింద్రాబాద్ నగరాలలో జాతర అంటేనే లష్కర్ బోనాలుగా పరిజ్ఞానిస్తారు. లష్కర్ బోనాలుగా పేరొందిన సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి జాతరకు ఎంతో చారిత్రక ప్రాముఖ్యత ఉంది. గ్రామ దేవతలైన అమ్మవారికి ఆషాఢ మాసంలో జాతరలు చేసి bonalu సమర్పించుకుంటారు. అమ్మవార్లకు bonalu సమర్పిస్తే ఎలాంటి బాధలు ఉండవని, తమ కుటుంబాలను చల్లగా చూడాలని మహిళలు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు చేసి బోనం సమర్పించడం ఆనవాయితీ. ఆషాఢంలోనే కాకుండా కొన్ని ప్రాంతాలలో శ్రావణంలో కూడా జరుపుకుంటారు. గోల్కొండ బోనాలతో ఈ బోనాల జాతర ప్రారంభమవుతుంది. బోనం అంటే భోజనం అని అర్థం. దేవికి సమర్పించే నైవేద్యం. మహిళలు వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయతో కూడిన బోనాన్ని మట్టి లేక రాగి కుండలో తమ తలపై పెట్టుకొని మహిళలు తీసుకెళ్లే ఈ బోనాల కుండకు వేపాకులు, పసుపు, కుంకుమతో అలంకరించి దానిపై ఒక దీపం పెడతారు. సికింద్రాబాద్ బోనాలను ఉజ్జయిని మహంకాళి బోనాలని ఎందుకంటారు, ఆ పేరు ఎలా వచ్చింది తెలియాలంటే ఉజ్జయిని మహంకాళి దేవాలయ చరిత్ర తెలుసుకోవాల్సిందే. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా?
అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చెయ్యరు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఉజ్జయిని మహంకాళి ఆలయం పద్దెనిమిది వందల పదిహేనులో నిర్మితమైంది. సికింద్రాబాద్ పాత బోయిగూడ నివాసి అయిన సూరాటి అప్పయ్య బ్రిటిష్ ఆర్మీలో ఉద్యోగం చేసేవారు. తన స్వస్థలంలో విధులు నిర్వహిస్తున్న ఆయనను పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో ఉద్యోగరీత్యా మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి బదిలీ చేశారు. బదిలీ జరిగిన కొద్ది రోజులకే ఉజ్జయిని ప్రాంతంలో కలరా వ్యాధి సోకి వేలాది మంది చనిపోయారు. అదే సమయంలో మిలిటరీ ఉద్యోగం చేస్తున్న అప్పయ్య సహ ఉద్యోగులతో కలిసి ఉజ్జయినిలోని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. ఉజ్జయినిలో కలరా వ్యాధి నుండి ప్రజలను కాపాడాలని, పరిస్థితులు చక్కబడితే తన స్వస్థలమైన సికింద్రాబాద్ లష్కరులో ఉజ్జయిని అమ్మవారికి గుడి కట్టి కొలుస్తామని వేడుకున్నారు. ఆ తరువాత కొద్ది రోజులకు కలరా వ్యాధికి గురైన వారు కోలుకున్నారు. కలరా వ్యాధి తగ్గుముఖం పట్టింది. అమ్మవారు కరుణించడం వలనే కలరా వ్యాధి తగ్గిందని సూరాటి అప్పయ్య ఆయన మిత్రులు విశ్వసించారు. ఆయన పద్దెనిమిది వందల పదిహేనులో ఉజ్జయిని నుండి సికింద్రాబాద్కు వచ్చారు. పద్దెనిమిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో కట్టె విగ్రహం తీసివేసి ఇప్పుడు ఉన్న మహంకాళి మాణిక్యాలదేవి విగ్రహాలు ప్రతిష్ఠించి ఆలయ నిర్మాణం చేపట్టారు. ఉజ్జయినిలో జరిగిన కలరా వ్యాధి సమయంలో తన మొక్కుబడి గురించి కుటుంబ సభ్యులకు ఆయన వివరించారు. కుటుంబ సభ్యులు ఇరుగు పొరుగు వారితో కలిసి పాత బోయిగూడ బస్తీకి దూరంగా ఉన్న ఖాళీ స్థలంలో ప్రస్తుతం గుడి ఉన్న ప్రాంతంలో కట్టెలతో తయారు చేసి మహంకాళి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఉజ్జయిని మహంకాళిగా నామకరణం చేసి పూజలు ప్రారంభించారు. ఉజ్జయినిలో తాను అమ్మవారిని దర్శించుకున్నది ఆషాఢమాసం కావడంతో సికింద్రాబాద్లోనూ ఆషాఢంలో జాతర జరపాలని ఆయన నిర్ణయించారు. పద్దెనిమిది వందల పదిహేను నుండి ఆషాఢమాసంలో ప్రతి సంవత్సరం బోనాల జాతర నిర్వహించి వ్యాధుల బాధల నుండి ప్రజలను రక్షించాలని ఆయన నిర్ణయించారు. అప్పటి నుండి గత రెండు దశాబ్దాలుగా ప్రతి ఆషాఢంలో సికింద్రాబాద్ వాసులు బోనాల జాతర జరుపుకుంటున్నారు. ఇక ఇదండి సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయ చరిత్ర. ఈ వీడియో మీకెలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.